అందరూ నమస్కారం, నేను రమేష్. మద్యం కుంభకోణంలో 90% ముడుపులు బిగ్ బాస్కే అని చెప్పి ఈనాడులో ఒక వార్త వచ్చింది. ఈ వార్తని మనం ఎంతవరకు నమ్మొచ్చు అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వాళ్ళు క్లియర్గా రాసింది ఏంటంటే, ఈనాడు పేపర్ వాళ్ళు మొత్తం జరిగిన కుంభకోణం 3,300 కోట్ల వరకు ఉంటుంది. అందులో 90% అంటే 2,970 కోట్ల వరకు బిగ్ బాస్కి వెళ్ళింది. మిగిలిన 10% అంటే దాదాపుగా ఒక 330 కోట్ల వరకు మిగిలిన వాళ్ళందరూ పంచుకున్నారు. ఆ పంచుకున్న వాళ్ళలో ఎలా అంటే, ఒక ఇద్దరు ఎంపీలు చాలా కీలకంగా ఉండేవారు. ఒక ఎంపీ గారికి నెలకి 5 కోట్లు చొప్పున రెగ్యులర్గా ఇచ్చేస్తుండేవారు. అలాగే ఇంకో ఎంపీ గారికి కొన్నాళ్ళ తర్వాత ఇవ్వడం మానేశారు. దాంతో ఆయన అప్పట్లోనే బాగా అలిగి ఉన్నారు. ప్రస్తుతం ఆయన పార్టీలో లేరు. అంటే మనకి చాలా వరకు అర్థమైపోయింది అక్కడ ఏం జరిగింది, వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈనాడు పేపర్లో అన్నది. అలాగే ఒక ఇద్దరు అధికారులు నిరంతరం ఇదే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్ బాగా కష్టపడి చదువుకుని ఉంటారు. దానికి న్యాయం చేయాలి కాబట్టి తప్పనిసరిగా ఇదే పని మీద చక్రవర్తి గారికి గులాం ఉన్న వాళ్ళు ఈ పనులు చేస్తుండేవారు. సో వాళ్ళకి నెలకి వాళ్ళ రేంజ్ బట్టి ఒక అధికారికి 50 లక్షలు, ఒక అధికారికి 20 లక్షలు అలా ఇస్తుండేవారు. అలాగే ఇంకో అధికారి ఉండేవాడు, వాడు ఐఏఎస్ ఐపీఎస్ చదువుకుని ఉంటాడు. సో వాడి పరిస్థితి ఏంటంటే, వాడు అప్పుడప్పుడు మొహం మార్చుకుని మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నప్పుడల్లా వాడికి ఒక పాల ప్యాకెట్ ఇస్తున్నారు. పాల ప్యాకెట్లో పాలు బదులు వీళ్ళు పెట్టిన అక్రమ సంపాదన, అంటే ప్రజల రక్తం పీల్చుకొని సంపాదించిన డబ్బు కదా, అందుకని అది ఒక కవర్లో పెట్టి ఇస్తుండేవారు. అతడు సినిమాలో డైలాగా ఎవడో బాగా కష్టపడి సంపాదించినట్టున్నాడు, చెమటకం పోడుతుందని ఆ అధికారి దాన్ని తీసుకుని తను చదివిన ఐఏఎస్కి ఐపీఎస్కి ఈ మాత్రం న్యాయమైనా జరగాలని ఊరుకుంటుండేవాడు. ఇలా బేసికల్గా చూస్తే ఈ 10% దాదాపుగా 370 కోట్లు పైగా దానికి దుబాయ్లో మనుషులుండి ఇవన్నీ చేసి అన్నీ చేస్తే 90% 2,970 కోట్లు బిగ్ బాస్కి వెళ్ళింది అన్నది కథనం. జనరల్గా వార్తల్లో రాసే విషయాలు ఎంతవరకు మనం నమ్మొచ్చు అంటే, ఒకప్పుడు ఈనాడు పేపర్ మాత్రం విన్నప్పుడు అందులో ఏం రాస్తే అది కరెక్ట్గా ఉండేది. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి అని ఒక పేపర్ పెట్టారో అప్పుడు ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అన్నది ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్గా తెలుసుకునే స్థాయి పోయింది. ఎందుకంటే రెండిట్లో రెండు కంప్లీట్గా భిన్నమైన రాతలు వస్తాయి. ఆ వచ్చిన రాతల్లో ఏది కరెక్టు అని మధ్యతరగతి వాడు తెలుసుకోవడం అనేది అంత సింపుల్ విషయం కాదు. ఏదో కష్టపడుతుంటాడు కానీ ప్రయత్నించి తనకు నచ్చినట్టుగా ఇది కరెక్ట్ ఇది తప్పు అని చెప్పడానికి, నిజానికి ఏది కరెక్ట్ ఏది తప్పు అని ఎవడు చెప్పలేడు. అయితే ఈ వార్తలో నిజం ఎంత అని మనలాంటి మధ్యతరగతి వ్యక్తి ఒక్కసారి అనుకుంటే ఇందులో నిజం 100కి 99% ఉండొచ్చు అని. ఎందుకంటే మనలాంటి వాళ్ళం ఒక బిజినెస్ పెట్టామంటే నీకు 50%, నాకు 50%, లేదా నా కష్టం కొంచెం ఎక్కువ ఉంటే నాకు 60%, నీకు 40%. లేదు ఎవరైనా వేరే పార్టీకి సంబంధించి భారతదేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల్లో ఎవరైనా స్కామ్ చేశారనుకుంటే అందరూ తలో ఇంత పర్సంటేజ్ అని చేసుకుంటారు. కానీ మా అన్న చక్రవర్తి, మా అన్న ఉండే ఇల్లులు కానీ మా అన్న చేసే పనులు కానీ ఇవన్నీ చూస్తే మా అన్న గురించి నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, అన్నీ మా అన్నకే, మిగిలిన చిల్లర మాత్రమే తన చుట్టూ ఉన్న జనాలకి. అందుకని 90% మా అన్నకి అనగానే ఈ వార్త 100కి 200% నిజమయ్యే ఛాన్స్ ఉందని మనలాంటి మధ్యతరగతి వాళ్ళందరూ ఖచ్చితంగా అనుకుని తీరుతారు. సిట్ వాళ్ళు ఇంకా 1-2 రోజుల్లో ఛార్జ్ షీట్ కంపల్సరీగా వేస్తారు. అందులో ఖచ్చితంగా ఈ వార్త నిజమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.